సోమవారం పూట కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేయటం ద్వారా సమస్త సంపదలు కలుగుతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే మంగళవారం పూట శివాభిషేకం చేసేటప్పుడు ఎవరైనా సరే పుష్పాలు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేయండి, తొందరగా సొంతింటి యోగం కలుగుతుంది. భూములు కొనుక్కోవాలన్నా, ఇళ్ళు కొనుక్కోవాలన్నా, పొలాలు కొనుక్కోవాలన్నా, అపార్ట్మెంట్లు కొనుక్కోవాలన్నా మంగళవారం పూట రకరకాల పుష్పాలు నీళ్లలో కలిపి ఆ పుష్ప జలాలతో శివాభిషేకం చేయండి. కుజుడి అనుగ్రహం కలుగుతుంది, తొందరగా గృహయోగం సిద్ధిస్తుంది. అలాగే ఎవరైనా సరే మంగళవారం రోజు సపోటా పండ్ల రసంతో శివాభిషేకం చేస్తే వాహన యోగం తొందరగా కలుగుతుంది. ఎవరైనా బ్రహ్మాండమైన కారు కొనుక్కోవాలి, బ్రహ్మాండమైన బండి కొనుక్కోవాలనుకుంటున్నారు, అది ఆలస్యం అవుతుంది. అటువంటప్పుడు మంగళవారం సపోటా పండ్ల రసంతో శివాభిషేకం చేస్తే కారు కానీ బండి కానీ తొందరగా కొనుక్కోవచ్చు. శత్రుబాధలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మంగళవారం పూట ఖర్జూర